ఎంతకింత ఆలస్యం?
మహారాజు గారికి మొత్తం ఇరవై ఏడు మంది భార్యలు, అంతఃపురంలో ముప్పై ఏడు మంది ఉంపుడుగత్తెలు. ఒక్కొక్కళ్ళని తీసుకొస్తాను.
మూర్ఖ!
ప్రభు.
ఆకాశంలోని నక్షత్ర కూటమిని ఒక్కసారి చూస్తేనే అందం. మొత్తం అందరినీ పిలుచుకురా.
చిత్తం ప్రభు.
ఆగో
ప్రభు.
వారిని లెక్కలో చేర్చినావా?
అయ్యో, వాళ్ళు చెలికత్తెలు ప్రభు.
కత్తిలాంటి అమ్మాయిలు చెలికత్తెలైతే ఏమిటయ్యా? వారిని లెక్కలో చేర్చుకునుము.
ప్రభు, అది శిల శిల.
అయితేనేమి, మగువశిలే కదా.
రాజనాయక అరాచక చర్యలు సహించి మహారాజు మౌనం వహించడానికి కారణం యుద్ధరంగంలో అతని వీరత్వమే.
మహారాజా, యువరాణి గారిని ఎవరో అపహరించారు. మన దళపతి రాజనాయక్ కూడా నగరంలో లేరు.
ఒకవేళ రాజనాయకే పనిచేసుంటాడా?
రత్నమహాదేవిని తిరిగి తీసుకొచ్చిన వారికి అర్ధరాజ్యము, రత్నమహాదేవితో పరిణయము అని చాటించండి.
అర్జున, రాజనాయక్.
రాజనాయక్,
నన్నెరుగుదువన్నమాట.
వేలాది మంది వీరులు చుట్టుముట్టినా ఒంటరిగానే వ్యూహరచన చేసి గెలిచేవాడే రాజనాయకని నీ యుద్ధ నైపుణ్యం గురించి మా రాజ్యంలో గొప్పగా చెప్పుకుంటారు. ఈ రోజే ఎదురుగా చూస్తున్నాను.
సూర్యునకు దివిటీ అవసరము లేదు. ఇంత తెలిసిన నీవు నేనున్న రాజ్యములో నా మహారాజు కూతురితో ఇట్టి కృత్యమునకు పాల్పడుటకు నీకెంత ధైర్యముండవలెను? అర్జూ,
రాజనాయక్, నేను
నీవు అపహరించబడలేదు అనుచున్నావు, అంతేగా? అపహరించబడినచో నీవు ముందు ఉండి వీనిపిడి నీ మీద ఉండి ఉండును. కాని నీవు వెనక ఉండి నీ పిడి వీని మీద ఉన్నప్పుడే అర్థమైనది నీవు అపహరించబడలేదు, ఆకర్షించబడినావని.
ఒకే గురువు వద్ద ఖడ్గ విద్య నేర్చుకునేటప్పుడు
శిక్షణ బదులు సరసం.
శత్రురాజా యువరాజు కాబట్టి
జనకునిపై కుమార్తెకు ఆగ్రహం కనుక ఆవిష్కరించబడినది ప్రేమ నాటకం.
రాజనాయక్, ఆమె లేకపోతే నేను లేను, నేను లేకపోతే ఆమె లేదు. దయచేసి దారి వదులు.
నేనొచ్చినది మహారాజు కుమార్తె కొరకే అయ్యుంటే సంతోషముగా సాగనంపేవాణ్ణి. కాని నేనొచ్చినది నా కాబోయే భార్య రత్తు కొరకు.
రాజనాయక్,
మన కోపతాపములకి ఇది సమయము కాదు రత్తు.
రాజనాయక్,
నీవు మగాడివేగా
రాజనాయక్,
కాదా?
రా, వచ్చి నన్ను ఓడించి రత్నాన్ని గెలుచుకెళ్ళు. రా.
వద్దు అర్జున.
వారిని వద్దని వారించి నా మగతనాన్ని పెంచుతున్నావా ప్రియమైన రత్తు? సరే, నీ కొరకు ప్రత్యేక రాయితీ. నాకీ ఖడ్గం అవసరం లేదు, అవసరము లేదు ఈ డాలు కూడా. రా, వచ్చి నన్ను హతమార్చి రత్నను గెలుచుకెళ్ళు. రా, ఈ మంచి తరుణము మించిపోవును. ప్రత్యేక సౌలభ్యము కొద్ది క్షణాలు మాత్రమే. రా.